హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో కామినేని హాస్పిటల్ దగ్గర అయితే దిగిన ఫ్రెండ్స్. బయట ఇట్లా బోర్డు అయితే ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్ పెద్ద గేట్ కాడ అయితే పోవాలి. లోపలికి పోగానే ఇంకో ఇట్లా పేరు అయితే కామినేని దంత వైద్యశాల కళాశాల అని కూడా ఉంటుంది. తర్వాత ఎంట్రన్స్ లోపలికి అయితే పోవాలి ఫ్రెండ్స్. లోపలికి పోగానే నేను ఆల్రెడీ చూపించుకున్నా కానీ నా దగ్గర పింక్ కలర్ కార్డు ఉంది. ఆ పింక్ కలర్ కార్డు ఇస్తే అక్కడ క్యూ లైన్ అయితే కట్టాలి పింక్ కలర్ కార్డు తోటి. అది ఇవ్వగానే అలా ఎల్లో కలర్ కార్డు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అది ఇవ్వగానే పైకి ఇలా 8వ నెంబర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పై అపార్ట్మెంట్లో. లోపలికి పోయేటప్పుడు ఇక చెప్పులు అయితే ఇడిచి లోపలికి అయితే సరాసరిగా లోపలికి పోయినాం. లోపలికి వెళ్ళగానే ఇక సార్ అయితే కార్డు తీసుకొని పేరు అయితే రాసుకుండు. కొంచెం 5 నిమిషాలు వెయిట్ చేయని చెప్పిండు. ఇక 5 నిమిషాలు అయితే వెయిట్ చేసినాము. వెయిట్ చేయగానే ఇక ఆ సార్ వచ్చి అయితే మమ్మల్ని పిలిచిండు. చిన్నగా లోపలికి అయితే పోయినాం. లోపలికి పోగానే మేడం చెక్ చేసి ఇక మా బాబుని మా పాపని, ఇక బాబుని ఒక దగ్గర పాపని ఒక దగ్గర అయితే కూర్చోబెట్టిర్రు. కూర్చోబెట్టగానే ఇక అక్కడ సైడ్ అయితే వేరే దగ్గర అయితే ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. మంచిగా చూస్తారు ఫ్రెండ్స్ ఈడైతే. ఇక నాకైతే ఎక్కడ దోయక ఇక అక్కడెక్కడ చూస్తున్నా. ఇక చూస్తున్నా ఇక డిపార్ట్మెంట్ మంచిదా కాదా అని అందరు అనుకుంటారు, కానీ మంచి బెస్ట్ హాస్పిటల్ ఇది. ఇక అట్లా ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మా పాపకు ఆ మేడం చూడలేదు ఇంకా మాకు. మా బాబుకు చూసి మళ్ళీ ఇప్పుడే ఒక 5 నిమిషాలు ఆగని చెప్పి పక్కకు అయితే వెళ్ళింది. ఇక ఈ హాస్పిటల్లో అయితే పరికరాలు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. ఇక చిన్నగా అయితే ఇక బయటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. బయటికి వెళ్ళగానే ఈ బిల్డింగ్ చాలా పెద్దగా అనిపించింది. ఎంత బాగుందో చూడండి. ఇట్లా ఈ విధంగా ఒక డెంటల్కే ఇంత పెద్దగా ఉంటుంది కామినేని హాస్పిటల్. ఇంకా వేరే కొన్ని కొన్ని హాస్పిటల్ అయితే చాలా డిపార్ట్మెంట్ ఉంటాయి. ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. ఇక పోదామని.